ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఫ్రీ కరెంట్, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఫ్రీ కరెంట్, యూనిట్ల ఫ్రీ కరెంట్ కొనసాగించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
200 యూనిట్ల ఫ్రీ కరెంట్, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఫ్రీ కరెంట్, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ప్రజలకు భారమైన విద్యుత్ ఛార్జీలు వెంటనే,
ప్రజలకు భారమైన 15,000 కోట్లు ప్రభుత్వమే భరాయించాలి. ప్రజలకు భారమైన 15,000 కోట్లు.
సూర్యనారాయణ గారు
ఎస్సీలకి ఇచ్చే 200 యూనిట్లను, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే 200 యూనిట్ల కరెంటును, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే 200 యూనిట్ల కరెంటును ప్రజలపై మోపిన 15,000 కోట్ల భారాన్ని, ప్రజలపై మోపిన 15,000 కోట్ల భారాన్ని. జై జగన్,
ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కొనసాగించాలి, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. సామాన్య ప్రజలపై ఏ విధంగా దాదాపు 15,000 కోట్ల రూపాయలంటే మామూలు విషయం కాదు. ప్రజలు తీవ్ర ఆందోళనతో ఉన్నారు, కానీ ఏం చేయలేవు. ప్రజలు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు కాదని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకుని ఈవేళ తగిన మూల్యం చెల్లించుకున్నారు. ఈ భారాన్ని.